జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఎన్నో రోజులుగా నీవు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈ దసరాకి తీరబోతుంది తల్లి. రెండు నిమిషాల్లో ఎగురుగంతి వేసి నా దర్శనానికి కూడా వస్తావు. తప్పకుండా నేను చెప్పేటటువంటి ఈ మాటలను శ్రద్ధగా విను. నీకున్నటువంటి శక్తి సామర్థ్యాల మీద అపారమైన నమ్మకం ఉంది. నీ కుటుంబం వారికి, నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీకున్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏమిటి అని నాకు మాత్రమే తెలుసు. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేదంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా చెప్పు? ఎందుకని అంతగా నిరాశపడిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవడం మానేశావు? నీకోసం కొన్ని మాటలు చెబుతాను, శ్రద్ధగా విను. ఆ విధంగానే నీ జీవితం అంతా కూడా మసులుతూ ఉండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నీవు ఎలాంటి పని చేసినా కూడా విజయము అనేది సాధించలేవు. ఎలాగా అంటే, నీవు ఒక పని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. అసలు నేను చేయగలనా? అందులో నాకు విజయం వర్తిస్తుందా? నేను గెలుస్తానా లేదా అని అంటూ అనుమానంతో ఏ పని అయినా మొదలు పెడుతూ ఉన్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగిస్తూ ఉన్నావు. నీవు అటువంటి సందేహాన్ని పెట్టుకొని ఒక పని ప్రారంభించినప్పుడు అది అసలు విజయం ఎలా సాధిస్తుంది? అది అపజయం పాలై నిన్ను నిరాశకు గురి చేస్తుంది. నీపై నీకు ఉన్న నమ్మకం అసలు లేదా, అసలే లేదా, ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోయింది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలున్నాయని మరీ మరీ చెబుతున్నాను. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు ఎంతగానో నిన్ను నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటల ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, మరికొందరు నీ గురించి అన్నీ తెలిసి కూడా, నీ యొక్క తెలివితేటలను తెలిసి కూడా నువ్వు ఎక్కడ మంచి స్థాయికి వెళ్తావో అని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం కూడా చూస్తూ ఉన్నారు.
నీవు నన్ను ఎవరు నిరుత్సాహపరుస్తున్నారు, ఎవరు నిన్ను అవహేళన చేస్తున్నారు అని అసలు నువ్వు ఆలోచించవద్దమ్మా. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకం ఏర్పరచుకో. ఆ తర్వాత నువ్వు ఏదైనా కానీ నేను చేయగలను, సాధించగలను అనుకో. ఆపై నీకు నేను తోడుగా ఉంటాను. ఏ పని చేసినా కూడా అందులో విజయం లభించడానికి నువ్వు కృషి చేస్తే తగినటువంటి ఫలితం కూడా నేను కలిగేలా చేస్తానమ్మా. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం ప్రోత్సహించాలి అంటే ఎలాగా? అలాగే వారి మనకి ఒక దారిని చూపించాలి, వారి యొక్క సలహాలను పాటించాలి. ఇటువంటి ఆలోచనలు కూడా ఎప్పుడూ పెట్టుకోవద్దు. అలా నీవు ఎదురు చూసే కొద్దీ అలాంటప్పుడు ఎప్పుడూ కూడా నిజాయితీ లాంటి సలహా దొరకనే దొరకదు. నీ మనసుకే తెలుస్తుంది నువ్వు చేసేది సరైందా కాదా అనేది. ఇంకా నీకు నమ్మకం లేకపోతే నన్ను తలుచుకో. నీకు సరైన ఆలోచన విధానం కలిగేలాగా నేను చేస్తాను. నువ్వు చేసేటటువంటి ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలని, ఆ తర్వాత విజయాలు సాధించాయి ఉన్నత శిఖరాలకు చేరాలని నేను ఎప్పుడూ కూడా కోరుకుంటున్నాను. అలాగే నీలోని ఉన్నటువంటి పట్టుదల మామూలు పట్టుదల కాదమ్మా. నువ్వు ఏదైనా కానీ ఒకటి చేయాలి అనుకుంటే తప్పకుండా ఆ పనిని పూర్తి చేస్తావు. ఇంకా ఆలోచిస్తూ కూర్చోవద్దు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అందులో తప్పకుండా నీకు విజయం కలిగించేలాగా నేను అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరుస్తున్నారో వారికి సరైన సమాధానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. ఈ కష్టం నీది ఒక రోజుది కాదు, ఎన్నో రోజుల తరబడి దాని గురించి ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునేలోపు ఎంతో నిరాశపడుతూ ఉన్నావు. అందులో విజయం ఉందో లేదో అని నీలో నీవే సతమతమవుతూ ఉన్నావు. కాబట్టి నీకు నేను ధైర్యం చెబుతున్నాను, తప్పకుండా అందులో నీకు విజయం రాసి ఉంది. నీకు ఆలోచించకుండా ఆ పనిని నువ్వు పూర్తి చేశావని చేస్తావని మనస్ఫూర్తిగా నీకు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అలాగే నీకు తోడుగా ఉంటూ ధైర్యాన్ని ఇస్తానని ప్రమాణం చేస్తున్నాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. సంతోషంతో నువ్వు నీవు నా దర్శనానికి వస్తావని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తర్వాత నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ సందేశము అమ్మవారి సలహా, అమ్మవారి యొక్క మోటివేషన్ అనేది మీకు మంచిగా ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై vaarahi మాతా.